Srirama Taraka Mantram సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించిన మహామంత్రం. ఒకరోజు పార్వతీదేవి శివుడితో, స్వామి, భూమి మీద వేదాలు తెలిసిన పండితులు నారాయణుడి వెయ్యి నామాలు కలిగిన విష్ణు సహస్రనామాన్ని నిత్యం స్మరిస్తూ వారు తెలిసి తెలియక చేసుకున్న పాపాల నుండి విముక్తి పొందుతున్నారు. కానీ వేదాలు తెలియని, విష్ణు సహస్రనామం పఠించలేని వారు తమ పాపాల నుండి ఎలా విముక్తి పొందుతారు? అందుకే విష్ణు సహస్రనామమంత శక్తి కలిగిన ఏదైనా సులువైన శ్లోకం ఉపదేశించమని వేడుకుంటుంది. ఒక చిన్న శ్లోకం జపించడం వల్ల విష్ణువుని వెయ్యి నామాలతో స్మరించినంత శక్తి కలిగిన మంత్రం. ఇంకా దాని అర్థం తెలుసుకునే ముందు మన my voice vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో మన ధర్మంలో దాగి ఉన్న విషయాలు తెలుసుకోవడానికి. పార్వత్యువాచ కేనోపాయేన లఘునా విష్ణుర్నామ సహస్రకం పాఠ్యతే పాండితైర్నిత్యం శ్రోతుమిచ్చామ్యహం ప్రభో. దీని అర్థం, ఓ ప్రభు, ఈ ప్రపంచంలో పండితులు ఈ వెయ్యి నామాలను సులభంగా మరియు త్వరగా ఎలా జపిస్తారో తెలుసుకోవాలని నాకు కోరికగా ఉంటుంది అని పార్వతీదేవి శివుడితో అంటుంది. అప్పుడు శివుడు ఈ తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు పార్వతీదేవికి. ఈశ్వర ఉవాచ అంటే శివుడు ఇలా అంటాడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. ఈ శ్లోకం విష్ణు సహస్రనామం ఉత్తరఖండ పద్మపురాణంలో ఉంటుంది. ఈ శ్లోకంలో ప్రతి పదం ఒక మంత్రమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అంటే, ఓ పార్వతి, శ్రీరామ రామ రామ అని ధ్యానం చెయ్యడం వల్ల నా మనసు శ్రీరామ పరమాత్మ తత్వంలో లీనమవుతుంది. అది లోకోత్తరమైనది. సహస్రనామ తత్తుల్యం రామనామం వరానని అంటే రాముని నామం విష్ణు సహస్రనామ స్తోత్రంలో చెప్పబడిన విష్ణు యొక్క వెయ్యి నామాలతో సమానమైన మహిమ కలిగినది. రామ అనే పదము అర్థమేంటో తెలుసా? రా అంటే అజ్ఞానాన్ని తొలగించే శక్తి, మా అంటే మనసును స్థిరపరిచే శక్తి. అందువల్ల రామ అనే నామస్మరణ మనసుని శాంతింపజేసి ఆత్మ సాక్షాత్కారానికి దారితీస్తుంది.